కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి.
వీడియో వచ్చేసి మీలో ఎంతమంది స్వప్న శాస్త్రాన్ని నమ్ముతారు కామెంట్లో పెట్టండి. ఎందుకంటే నేను చాలా నమ్ముతాను స్వప్న శాస్త్రాన్ని. దానికంటూ ఒక టైం ఉంటుంది కదా, బ్రహ్మ గడియల్లో వచ్చే స్వప్నాలు ఏవైతే ఉంటాయో అవి నిజమవుతాయి అని అంటారు. సో ఏదైనా మన మీద మనకు వస్తే మటుకు కాదు అని అంటారు. సో ఎదుటి వారి మీద అంటే మనం చనిపోతున్నట్టు మనం పుట్టినట్టు అయితే వేరే వాళ్ళకి ఇది అవుతుందని కొంచెం విన్నా అనమాట. సో ఇవాళ స్వప్న శాస్త్రానికి ఎందుకు వెళ్ళాను అంటే, ఇవాళ మంగళవారం నేను చేస్తున్న వీడియో అనమాట. సో మంగళవారం నాకు ఫాస్టింగ్ అని మీకు చెప్పాను కదా చాలాసార్లు. సో ఇవాళ మా అమ్మవారు నాకు తను బెల్లంతో చేసిన ప్రసాదాన్ని అడగకనే అడిగిందనమాట. సో నాకు స్వప్నంలో ఇవాళ బెల్లము పెరుగు పుట్నాలు కనిపించాయి అనమాట. సో దాని మీనింగ్ ఏంటంటే మా అమ్మవారికి పరమాన్నం అంటే ప్రాణం అనమాట. సో చాలా సంవత్సరాలు అవుతుంది, అంటే ఓన్లీ నేను పోచమ్మకి ఎల్లమ్మకి అలా చేసుకున్నప్పుడు చేస్తాను, మా దుర్గా నవరాత్రుల్లో ఒక్కసారి చేస్తాను. సో మళ్ళీ చేయను అనమాట. సో ఎవరికైనా ఆతృత ఉంటుంది కదండి, అది తినాలి ఇది తినాలని. సో మా అమ్మవారికి ఏమో ఇవాళ అది తినాలనిపించిందేమో. సో అందుకని నా కల్లో ఒక పది పదిహేను మంది పిల్లల్లా కనిపించారు. సో మగపిల్లలు ఆడపిల్లలు కూడా నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని హ్యాండ్సే కనిపించాయి అనమాట. ఆ చేతుల్లో కొంచెం బెల్లము, దానిపైన పెరుగు, కొన్ని పుట్నాలు అలా వేస్తున్నట్టు కల వచ్చిందనమాట. సో ఆ కల రాగానే మనం ఇళ్ళలో ఏం చేస్తామండి, మన అమ్మవారికి కదా ఇవాళ మా అమ్మవారి రోజు కాబట్టి అమ్మవారిని తృప్తి చేద్దామన్న ఉద్దేశంతో ఇవాళ నేను మా అమ్మవారికి పరమాన్నం నైవేద్యం పెడదామని అనుకుంటున్నాను. పరమాన్నం బెల్లం పుట్నాలు. సో ఇది ధనుర్మాసం కదండి, ధనుర్మాసంలో మా అమ్మవారు కోరక కోరక కోరుకునే చిన్న కోరిక. సో అందుకని వల్ల మా అమ్మవారికి, అందుకే మిమ్మల్ని అడిగాను అనమాట, మీరు ఎంతమంది స్వప్న శాస్త్రాన్ని నమ్ముతారు అని చెప్పేసి. సో నేనైతే చాలా నమ్ముతాను. నాకు ఏదైనా ఉంటే మట్టుకు మా అమ్మవారు కొంచెం హింట్ ఇచ్చి వెళ్తుంది. సో మంచి అయినా చెడైనా ఇదొకటి కొంచెం ఏంటంటే నమ్మకం అనమాట. ఏదైనా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందండి. ఎదుటి వ్యక్తినైనా ఏదైనా దేవుడినైనా ఒక్కరిని నమ్ముకోవాలి. అలా అని పది మంది నమ్మమని చెప్పట్లేదు నేను. ఒక్కరిని నమ్ముకుంటే వారు ఏది చెప్తే అది మనం చేయాల్సిందే. అది మంచి అయినా సరే, మంచి అయినా సరే, చెడు అయినా సరే. సో ఒక్కరి మీద ఆధారపడి ఉండాలి. పది మాటలు నమ్మద్దు, పది చేష్టలు చేయొద్దు అని నా పాలసీ అనమాట. సో నేను మట్టుకి వల్ల మా అమ్మవారు కోరిన కోరికను నెరవేర్చాలి అని అనుకొని ఇవాళ అమ్మవారికి పరమాన్నం. మేమైతే బెల్లపన్నం అంటాము. నాకైతే చాలా ఇష్టం బెల్లపన్నం. దాంట్లో పెరిగేసుకుని తింటే ఇంకా స్వర్గమంచులు లాకెళ్ళినట్టు ఉంటుంది అనమాట. సో ఇవాళ అనుకోకుండానే మా అమ్మవారు నిన్నే పూలు రెడీ చేసేసుకుందండి. యాక్చువల్లీ మాకు పూలు దొరకట్లేదు. సో ఏదైనా సంకల్పం గట్టిగా ఉంటే దానంతట అదే నెరవేరుతుందని ఒక నానుడి అనమాట. సో ఇవాళ నేను చేస్తాను అనుకోలేదు, ఏం లేదు. సో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ కూడా లేవు, అంటే బెల్లము, పెరుగు, పాలు. ఇది పొద్దున పొద్దున వీడియో అనమాట. సో మా చిన్నని పంపించేసాను, వాడు తీసుకొస్తాడు. పువ్వులు కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడే మా పూజ రూమ్ డోరు తీస్తున్నాను. ఇదిగోండి, ఇది మా అమ్మవారి ఇప్పుడే తీసాను అనమాట పూజ రూమ్ డోరు. ఇదిగోండి, ఇలా వెలుగుతూ ఉంటుంది అఖండంగా. సో మా అమ్మవారు తనే అండి నా కళ్ళకొచ్చి తన ఇష్టాన్ని చెప్పుకున్నారు. సో మనం ఎన్ని కోరికలు కోరుతాము, తను కోరిన కోరిక నెరవేర్చడంలో తప్పలేదు కదా అని అనిపించింది. సో ఇవాళ నా పూజలో నైవేద్యం పరమాన్నం, బెల్లపన్నం. మీరు ఎలా చేస్తారండి? నేను కూడా యాజ్ యూజువల్ అందరు చేసేలానే చేస్తాను. ఇదిగోండి మా అమ్మవారు అరేంజ్ చేసుకున్న మందార పూలు చూసిండ్రా? ఇది యాదృచ్ఛికం అని ఎలా అనుకుంటాం చెప్పండి? దైవ సంకల్పం ఉంటే తప్ప ఇలాంటివి జరగవండి. సో అమ్మవారే అమ్మవారికి ఇష్టమైన మందార పువ్వులు ఎన్ని పువ్వులు అనమాట. దీంట్లో ఒక ముద్ద మందారం కూడా ఉందన్నమాట. సో ఇవి అమ్మవారు సేకరించి పెట్టుకున్న పూలు. ఆల్రెడీ స్టవ్ మొత్తం రెడీగా నీట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు నైవేద్యం చేసుకుంటాం. సో పాత వత్తి తీసేసి అదే దీపానికి ముట్టించుకొని మళ్ళీ కొత్త వత్తి వేసి కొంచెం చమురు అందించానండి. ఆయిల్ పోసాను. ఇదిగోండి, ఇదిగోండి మీకు చెప్పడం మర్చిపోయాను. ఇదిగో చామంతి పూలు కూడా దొరికాయండి నిన్న. చూసారా ఎంత బాగున్నాయి చామంతి పూలు. సో అమ్మకి కావాలి అనుకుంటే తను ఎన్నైనా సమకూర్చు సమకూర్చుకుంటుందండి. తనకుగా తనకు తనుగా సమకూర్చుకున్న పువ్వులు అండి ఇవి. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇవాళ. సో తను కళ్ళలోకి వచ్చి తనంతట తాను, అంటే తను చెప్పినట్టు కాదు, మనం ఒకరి కళ్ళలో చూసి చెప్ అర్థం చేసుకుంటాం చూసండ్రా భావనని, అలా అర్థం చేసుకోవడమే. తను తన తనకన్ తనకు గాను తను నాకు ఇది కావాలి అని ఎవ్వరు చెప్పరండి. వాళ్ళ మొహం చూసి మనము ఆహా వాళ్ళకి ఇది కావాలా, వాళ్ళకి అది కావాలా అని ఎలాగైతే అనుకుంటామో, అమ్మవారు నాకు అలా కళ్ళ వచ్చి ఇక్కడ బెల్లము, పెరుగు, పుట్నాలు కనిపించాయి అంటే దాని సంకేతం నాకు ఇది కావాలి అని నన్ను అడిగినట్టు అనిపించిందనమాట. సో దానికి గాను ఇవాళ నేను అమ్మవారికి నీలా నైవేద్యం సమకూర్చుదామని అనుకుంటున్నానండి. ఇదిగోండి పూలు ఎంత బాగున్నాయి కదా మా అమ్మవారివి. సో పూజ చేసేసుకుంటాను, తర్వాత నైవేద్యం చేసి మీకు చూపిస్తాను.
సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయత్రస్య భీతస్య బద్ధస్య జంతు త్వమేవా గతిర్దేవి నిస్తారకత్రి నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఇదిగోండి అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత ఎంత బాగున్నారో చూసారా. మందార పువ్వులు, చామంతి పువ్వులు, చిట్టి చామంతులు, చాలా బాగున్నారు కదా మా అమ్మవారు. మాతాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ మహాదుర్గాయ నమః, ఓం శ్రీ మహాకాళీ నమః, ఓం శ్రీ అన్నపూర్ణదేవిన్యే నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయై నమః.
సో అన్నీ చేస్తున్నాను కదా అని చెప్పేసి కొన్ని బొగ్గులు ఉండే అనమాట. ఆ బొగ్గులతోనే అమ్మవారికి గుగ్గిలమ్మ, సాచి కొన్ని ఐదు రకాల వి ఊదులు అంటాం మేము. సో అది ఉండే అనమాట. సో అమ్మవారికి పొగ కూడా వేసుకుందాము అని చెప్పేసి అనుకొని ఆన్ స్పాట్ నిప్పులు స్టవ్ మీదనే నిప్పులు చేస్తానండి నేను. ఒక గంటే ఉంటుంది, ఆ గంటలో బొగ్గులు వేసుకొని నిప్పులు చేసుకొని ఇదిగోండి ఇలా అమ్మవారికి పొగ వేసాను అనమాట. సో అమ్మవారికి పొగ వేస్తే మటుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. యాక్చువల్లీ ఏంటంటే ప్రతి శుక్రవారం మంగళవారం ఇంట్లో పొగ వేస్తే మంచిది అంటారు. మన ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అది బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అని అంటారండి. అంటే దాంట్లో వచ్చే స్మెల్తోని కావచ్చు, మేబీ దాంట్లో ఉన్న ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్తోనే ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే నిజంగానే ఉండి అది మనకు తేడా తెలుస్తుంది. ఒకసారి ఇంట్లో పొగ వేసుకున్నాము అంటే మనం ఇల్లు మొత్తం ఒక మంచి అట్మాస్ఫియర్లోకి మారిపోతుందండి. నాకు అనుభవం అనమాట. ఏదైనా అనుభవంతోనే చెప్పగలమండి. సో ఇలా నైవేద్యం పెట్టేసి స్వామివారికి ఇలా ఊదుపోగ వేసుకున్నాను అనమాట. స్వామివారు అని వచ్చింది చూసారా, మా అమ్మవారికి ఊదుపోగ వేసుకున్నాను. నాకు శివయ్య కూడా ధ్యాసలో ఉన్నాడు అనమాట. పరమాన్నం చూస్తే శివయ్య కూడా గుర్తుకొస్తాడు నాకు. సో ఇదిగోండి, అయితే ఈ పరమాన్నము నా కలలో అయితే ఎలా కనిపించిందో, చే అరచేతిలో బెల్లము, బెల్లం పైన పెరుగు, పెరుగు పక్కకి పుట్నాలు, యాజ్ it is నైవేద్యం అలానే పెట్టుకున్నాను అండి. గమనించారా మీరు? ఒక ప్లేట్లో పరమాన్నము, పరమాన్నం పైన పెరుగు, దాని పక్కన గిన్నెలో బెల్లం పుట్నాలు. ఇదిగోండి ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నాను. మా అమ్మవారు చూసారా ఎంత కలకలలాడుతుందో, నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి అలా చూస్తుంటే. సో ఏదైనా అనుకొని చేస్తే ఏ కార్యం సిద్ధించదండి. ఏదైతే మనం అనుకోమో అదే మన ముందు ముందటికి వస్తుంది ఏ పనైనా కానీ. సో యాక్చువల్లీ నేను ఏంటంటే మంగళవారం వచ్చిందా అమ్మవారికి ఒక పువ్వు పెట్టుకుందామా, దండం పెట్టుకుందామా, ఈవినింగ్ అన్నం తిందామా అన్నట్టు ఉంటుంది. కానీ ఈ మంగళవారాన్ని అమ్మవారు ఇలా ఆధ్యాత్మికంగా మార్చేశారండి మొత్తానికి. అంటే అమ్మ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. కాకపోతే మనకు ఏదైనా లోటు ఉందా అంటే అమ్మ అమ్మని నమ్ముకుంటే సరిపోతుంది అని అనిపిస్తుంది. సో నేనైతే నాకు ఎంత ఉన్నా ఏమి ఉన్నా మా అమ్మ మట్టుకు నాతోనే ఉంది అని అనిపిస్తుందండి. నాకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా నేను చెప్పుకోవడం మాత్రం చెప్పుకోను, నాకు అమ్మ ఏదైనా నా ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది అనే కాన్సెప్ట్లోనే ఉంటాను. ఇదిగోండి బయట, ఇదిగోండి క్యాలెండర్లో అమ్మవారిని చూస్తుంటేనైతే మా హాల్ మొత్తం ఒక టెంపుల్ అట్మాస్ఫియర్లోకి వెళ్ళిపోతుందండి. ఇది ఎదురుగా గోడ పైన పెట్టాను. ఇదిగోండి మంగళవారం రోజు నేను వేసుకున్న వాకిట్లో ముగ్గు, తామర ముగ్గు అన్నమాట, కమలం ముగ్గు. ఇక తులసి చెట్టులో దీపం పెట్టేసుకొని ఒక్కసారి మనం ఇంట్లో ఏదన్నా కొంచెం డిఫరెంట్గా పూజ చేసుకున్నాము అంటే ఆ రోజు ఇల్లంతా స్వర్గంలాగా అనిపిస్తుందండి, భలే అనిపిస్తుంది అట్మాస్ఫియర్. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా మీరులో మీరు ఎంతమంది స్వప్న శాస్త్రాన్ని నమ్ముతారో ప్లీజ్ కామెంట్లో పెట్టండి. మీకు ఇది చూపిస్తున్నాను చూసారా, ఒక దండ, ముత్యాల దండ. ఇది రెండు వేల పదకొండులో తీసుకుంది, స్టిల్ ఇప్పటికీ అలానే ఉందండి. యాక్చువల్లీ ఇది ఏంటంటే ఒక కిచెన్ రూమ్లో ఉండేది, మొత్తం డస్ట్ ఫామ్ అయిందండి. సో కడుగుదామని కడిగేసరికి మంచిగా అనిపించింది. సరే డోర్ ఎంట్రన్స్ పెడదాం బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఇంటి ముందు పెట్టాను అనమాట. సో ఎలా అనిపించిందండి వీడియో? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. జై భవానీ, జై దుర్గా. ప్లీజ్ నాకు మాత్రం ఆ కళల శాస్త్రం గురించి నమ్ముతారా నమ్మరా మాత్రం కామెంట్ చేయండి.
సో ఇదండి ఇవాళ వీడియో.
ఓకే అండి, thank you.
ఎలా అనిపించిందండి? ఏంటంటే స్వప్న శాస్త్రాన్ని కొద్దిలో కొద్దిలో నమ్మాలి అండి. ఏదైనా మన మంచికే జరుగుతుంది కదా, మంచైనా చెడు అయినా. అలా అని నేను ఏదైనా స్వీకరిస్తానండి, మంచైనా స్వీకరించడమే, చెడు అయినా స్వీకరించడమే. అంటే మన కర్మానుసారంగా ఏదైనా జరుగుతుంది కదా. సో ఇవాళ నాకు ఇలా అనిపించింది అని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అదేవిధంగా అదేవిధంగా సో అమ్మవారికి అయితే నేను కల్లో అయితే ఎలా చూశానో నైవేద్యం, ఒక ప్లేట్లో పరమాన్నం, పరమాన్నం పైన అంటే అన్నం కాదు బెల్లం, ఒక బెల్లం ముద్ద పైన పెరుగు అనమాట. సో నేను పరమాన్నం చేసి దానిపైన పెరుగు వేసి నైవేద్యం పెట్టాను అమ్మవారికి. చాలా మనసు తృప్తి అనిపించింది. ఏదైనా చిన్న ఏ చిన్న చిన్న వస్తువులే మనసు తృప్తి అయితే అండి. పెద్ద పెద్దగా పెద్ద పెద్ద కోరికలు ఏం అవసరం లేదండి. మనసు హ్యాపీగా ఉంచుకోవడానికి మనం అనుకున్నది ఏ చిన్న పనైనా అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో అందుకే మిమ్మల్ని ముందుగా అడిగాను, మీరు ఎవరైనా స్వప్న శాస్త్రాన్ని నమ్ముతారా అని. ప్లీజ్ నమ్మితే మటుకు నా కామెంట్లో మెన్షన్ చేయండి, నమ్ముతారా నమ్మరా, నమ్మకుంటే ఎందుకు నమ్మరు అది కూడా చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. Thanks అండి, thanks for watching. జై భవానీ.